పడి గజ్జల మీద మా ఊరాలెల్లమ్మ, పడి గజ్జల మీద మా ఊరాలెల్లమ్మ, పండేయున్నది నాగాశేష.
ఈ గజ్జల మీద మా ఊరాలెల్లమ్మ
అదే పంచావన్నెల నాగాశేష.
అది
వస్తుందో వస్తుందో ఈ నంది కొండ నాగార్జున సాగరం వస్తుందో. తల్లివి నీలాగు తత్తార పడనేల, తల్లివి నీలాగు తత్తార పడనేల, కన్న తల్లి వటంచు నీవిక కనికరంబులు లేకపాయను పాపమా.
తల్లి విని వాళ్ళు తత్తారా పడనేలా
బుడగ వంటి బ్రతుకు ఒక చిటికెలోనే చిటుకు, బుడగ వంటి బ్రతుకు ఒక చిటికెలోనే చిటుకు, ఇది శాశ్వతమని మరిసేవురా. జగమే మాయా బ్రతుకే మాయా, ఏ దానలో సారమించేనయా. అల్లా హాయరల్లా, మనిషి మనిషిగా రకరకాలుగా నసీవు రాస్తున్నావయ్యా. ఈ జీవన తరంగాలలో కట్టెలు కట్టెలు కాలక మానవు, కన్నీళ్లకు చిటి మంటలారవు, ఆ మంటలు గుండెను అంటక మానవు.
జీవన తరంగాలలో ఆ దేవు కమానవు అగ్ని మంటలారవు.
అన్నాలన్నాలి నీయలో, ఇది ఎన్నెల కోనాలి నీయలో. మద్ది మడుగులందు ఎలసిన ఓ హనుమా, నీ దీనులను కాపాడగరావా. తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏనాటి బంధమే అనురాగం. అలుగుటయే ఎరుంగని మహామైతాత్ముడు అలగిన నాడే.
హాయ్, హలో, నమస్తే. నేను మీ r telugu Komaraiah. మన పల్లెల్లో అంతరించిపోతున్న కళల్ని వెలికి తీయాలన్నదే మా ఉద్దేశం. పల్లెల్లో ఇంకా పురాతనమైన కళల్ని మరి ఎట్టట ఉంటుంది ఊళ్ళల్లో అనేది మనము ఈరోజు ఒక మన నల్లగొండ జిల్లా పెదవూర మండలం ఉట్లపల్లి గ్రామంలో చెన్నన్న కాడికి వచ్చినాము. చెన్నన్న కమ్మటి కమ్మటి పాటలు పాడతాడు.
అమ్మ ఏం పాడు ఆడవచ్చు,
అన్న కోలాట పాటలు కానీ ఆటలు కానీ డ్యాన్సులు కానీ వేసేది. అన్న ఇప్పుడు ఒక పాట, మంచి పాట పాడతాడు.
ఏం పాడవరా
ఆ పాట మనం ఇప్పుడు మీకు వినిపించే ప్రయత్నం చేద్దాం. అన్న చెన్నన్న, ఏ సంగతి ఎట్టెట్టా మీ అమ్మయ్య నేర్పిరా నీకు ఈ పాటలు? నువ్వు నేర్చుకున్నావా? నువ్వు ఏడ నేర్చుకున్నావు ఈ పాటలు?
కానీ
ఏంది కథ నీది అసలు? ఒక మంచి పాట పాడే నువ్వు.
ఏమా మద్ది మడుగులందు ఎలసిన ఓ హనుమా, నీ దీనులను కాపాడగరావా.
మండల దీక్షల ఉన్న మైమ చూపగరావా, మండల దీక్షల ఉన్న మైమ చూపగరావా, కానరావయానువా ఆ నల్ల శల అడవులందు నీవు ఓ పుట్టలోన కనిపించినావు. అభయమీయవరావా స్వామి ఆదుకోవా, అభయమీయవరావా స్వామి ఆదుకోవా, మద్ది మడుగులందు వెలసిన ఓ హనుమాన్. ఓకేనా?
అబ్బా చెన్నన్న మంచి దేవుని పాట, మద్దిమడుగు ఆంజనేయ స్వామి గురించి మంచి పాట పాడిండు. ఈ చెన్నన్న అసలు నీకు ఎవరో మీ అమ్మ నాన్న నేర్పిర్రా ఈ పాటలు? నువ్వు పుట్టుపూర్వత నువ్వు బల్లెకి ఏం చదువుకున్నావే?
నేను చదువుకున్నాను.
చదువుకోలేదా? మరి ఈ విద్య నీకు ఎట్టా అబ్బింది? బాగానే పాటలు నేర్చుకున్నావు.
అమ్మ పాడు.
ఇంకొకటి వేసుకో.
తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏనాటి బంధమే అనురాగం చెలియా. ఎన్నో వసంత వేళలలో వలపుల జలకాలాడాము, ఎన్నో పున్నమి రాత్రులలో ఎన్నెల జలకాలాడాము. అందని అందాల అందుకే కేరియల తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏనాటి బంధమీ అనురాగం.
ఏం కమ్మనైన పాటలు ఉన్నాయి. ఇంకా మీరు ఈ వయసులో ఏం చేస్తారా? మీరు పసలు కాస్తారా, వ్యవసాయం చేస్తారా, ఏం చేస్తారా?
పదర పదరగా
పసలే కాస్తావా? ఈ కమ్మ కమ్మటి పాటలు మీ కాడ ఇంత విద్య ఉంది. ఏమైనా డ్రామాలు గిట్ట నాటకాలు గిట్ట వేసినా అవే పెద్దనా చిన్నప్పుడు గిట్ట?
ఎప్పుడైనా
తల్లి గర్భము నుండి ధనము తేరెవరు వెళ్ళిపోయేటి నాడు వెంటరారు, విత్తమార్జన చేసి విర్రవీగుడ్డ గాని కూడబెట్టిన సొమ్ము కుడువబోరు, పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాసి దాసి తుదకు దొంగల కవునో దొరల కవునో తేనె జుంటి గలియవా ఇరువరులకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూరా.
అలుగుటయే ఎరుంగని మహామైతాత్ముడు అలగిన నాడే ఈ సాగరములన్నీ ఏకము కాకపోవునే. రమ్ము రుదిరమ్ము దుర్యోధనుని తొడలు విడిచిన నాడే చెలియో చెలకు తమకు చేసిన ఎగ్గులు సైసిరందరూ తొల్లి గతించి నేడు నన్ను దూతగా పంపిరి సంధి చేయ వెళ్ళి రణంబు గూల్చెదవో ఏర్పడదెలుపుము కౌరవేశ్వరా.
బాబా బాబా, ఏమన్నా ఉన్నాయి ఇప్పుడు వచ్చే సినిమాలు కానీ పాటలు కానీ ఇళ్ళ ఉన్న అర్థం ఏమన్నా అర్థం?
అవి పాట పాడు.
ఇప్పుడు కొత్త కొత్త సినిమాలు వస్తున్నాయి. ఇటువంటి అర్థాలు ఇటువంటి పల్లెటూర్లలో ఉన్న కళాకారులని వెలుగు తీసే ప్రయత్నం చేద్దాము. పాత పురాతనమైన కళల్ని మనం ఇంకా భావి తరాలకు మన యూత్కి అందించే ప్రయత్నం చేయాలన్నదే మా ఈ కళ. అన్నా, నువ్వు ఈ కళ నీకు ఎట్టొచ్చింది అసలు?
వచ్చింది అది.
నీకెందుకు ఈ మీ అమ్మ నాన్న నేర్పిర్రా, లేకపోతే నువ్వు ఈ లైన్లో ఎట్టబడ్డావు నువ్వు?
ఈ ఎట్లా మీద మాది మాకు తాగి అది వస్తుంది.
అంతేనా? మందు మాకు దాగి నేర్చుకున్నావా?
ఎవరు ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజం మరిసి నిదురపోకుమా, చాలీ చాలని పూరి గుడిసెలో నన్ను దోసుకుందువటే వన్నెల దొరుసాని, కన్నులలో దాసుకుంద నిన్నే నా సామి, నిన్నే నా సామి. కరుణించుము నీ చల్లని చరణంబుల నీడలోన పూల దండవోలే కర్పూరి కలికవోలే, ఏ నాటిద మన బంధం ఎరుగరాని అనుబంధం, ఎన్ని యుగాలైనా ఇది ఎగిరిపోని గంధం, ఎగిరిపోని గ్రంథం, నన్ను దోసుకుందువటే నా మనసే మందిరమై నీవే ఒక దేవతవై, పూల దండవోలే కర్పూరి కలికెవోలే నన్ను దోసుకుందువటే.
వా, ఏమన్నా అబ్బాబాబా, ఏమన్నా బాధ అసలు. నువ్వు నీ గురించి వీళ్ళకు మన సినిమా ఇండస్ట్రీకి తెలిస్తే నువ్వు పెద్ద కళాకారుని, నీ కడుపులో చాలా కళ ఉంది. ఇంత మారుమూల ప్రాంతంలో కూడా ఇంత కళ ఉందంటే అసలు ఒక్కరు గుర్తించలేరు నిన్ను.
ఐలో హైలేశ ఐలో నా పడవ పడవెళ్ళి పోతుందిరా, ఓ మానవుడా దరిసేరే దారి ఎతకరా, నీ జీవితము కెరటాల పాలాయేరా, తల్లిదండ్రి అతడే ఆ ఇల్లు వాకిలతడే, తల్లిదండ్రి అతడే ఈ ఇల్లు వాకిలతడే, ఆ పాండురంగడున్నాడురా, ఓ పామరుడా దరిసేరే దారి ఎతకరా, ఓ జీవితము దరి వేరే దారి ఎతకరా. బుడగ వంటి బ్రతుకు ఒక చిటికెలోనే చిటుకు, బుడగ వంటి బ్రతుకు ఒక చిటికెలోనే చిటుకు, ఇది శాశ్వతమని మరిసేవురా. ఓ మానవుడా హరినామం మరవవద్దురా, నీ జీవితము కెరటాల పాలాయేరా.
అన్న, మీ అమ్మ నాన్న పేరు ఏంది? నువ్వు ఎట్లా ఏంది ఇట్లా నువ్వు ఏం చేసినావు చిన్నప్పటి సంది? ఏం చదువుకున్నావు?
ఏం చదువుకునే వ్యవసాయం చేసాడు.
వ్యవసాయం చేసినావా? అమ్మ నాయన ఏం చేసేది?
వాళ్ళు వ్యవసాయం చేసేది.
అంతేనా?
బట్ లేరు లేరు,
ఇప్పుడు అమ్మ నాన్న ఉండరా? లేరా? నీకు ఈ విద్య ఎట్లా అబ్బింది అసలు? నువ్వు ఎందుకు ఈ పాటలు ఎట్లా నేర్చుకున్నావు? మీ అమ్మ నాయన నేర్పిర్రా అనన్నా బాటల పోత పోత నేర్చుకున్నావా?
బాడలు బాడలే
అంతేనా? బాటల పోత పోత ఇంకా కళలు పాత మన తాత ముత్తాతలు ఓడు ఓడు పాడుతుంటే నేర్చుకున్నాం.
పోత నేర్చుకో.
బా అన్న చూడు, పల్లెటూర్లలో పుట్టి కూడా వ్యవసాయం చేసుకుంటూ ఎడ్ల కాసుకుంటూ ఆయన కష్టం ఆయన చేసుకుంటూ ఆయన జీవనం సాగిస్తుండే.
అయిపోయలే.
ఎంతమంది అన్న పిల్లలు?
నలుగురు బిడ్డలు కొడుకు,
నలుగురు బిడ్డలు కొడుకు. అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
ఇంకొక ఉంది మరి.
ఇంకొక ఆమె ఉందా?
పైసలు ఇస్తావా?
ఏ అన్న, నీకు మంచివానికి ఎప్పుడు మంచి జరుగుతా, భగవంతుడు మంచి చేస్తాడే. మంచోనికి ఎప్పుడు ఆ దేవుడు న్యాయం చేస్తాడు, అన్యాయం చేయడు. నలుగురు పిల్లలు కాదు, ఇవాళ ఒక్క పిల్ల పెళ్లి చేయలేక అల్లాడుతుర్రు. ఏ అన్నా పెద్దనా, ఒక్క పిల్ల పెళ్లి చేయలేక ఇవాళ అల్లాడుతుర్రు. ఓడు పనికి రానివాడు కూడా లక్షలు లక్షలు కట్నాలు. ఈ కట్నాలు ఎప్పుడు అంతరించిపోతాయో మన ఆడపిల్లలకు అన్న తండ్రులు.
నీకొక ఆడపిల్ల నీకేదా?
ఒక్క పిల్ల పెళ్లి చేయలేక సస్తున్నామే చన్నన్నా, ఒక్క ఆడపిల్ల పెళ్లి చేయలేక సస్తున్నాము.
జగమే మాయా బ్రతుకే మాయా, ఏ దానలో సారమింతేనయా, కలిమిలేములు కష్ట సుఖాలు కావడిలో కుండలని భయమేనోయి, కనుగొంటే సత్యమింతేనయా ఏ వింతేనయా. అల్లా హైరల్లా మనిషిని మనిషిగా చూస్తువయ్యా, భార్యని గయ్యాలిగా చేసి భర్తని దద్దమ్మగా చేసి,
భార్యని గయ్యాలిగా చేసి భర్తను దద్దమ్మగా చేసి
గయ్యాలిగా చేసి భర్తని దద్దమ్మగా చేసి తమాషా చూస్తున్నావా చూస్తున్నావా.
వింతలు చేస్తున్నావా?
అల్లా హైరల్లా మనిషి మనిషిగా రకరకాలుగా నసీవు రాస్తున్నావయ్యా. ఇంకవా
ఈ జీవన తరంగాలలో
ఆ దేవుని సదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము. కడుపు చించుకు పుట్టిందొకరు, కాటికి నిన్ను మోసేదొకరు. తెలియని పాశం ఎంటబడి రుణము తీర్చుకొమ్మంటుంది, నీ భుజం మార్చుకోమంటుంది. ఈ జీవన తరంగాలలో కట్టెలు కట్టెలు కాలక మానవు, కన్నీళ్లకు చిటి మంటలారవు, ఆ మంటలు గుండెను అంటక మానవు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని సదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము.
కడుపు చీల్చుకు పుట్టిందొకరు,
కాటికి నిన్ను మోసేదొకరు,
ఆపై నీతో వచ్చేదెవరు.
ఎర్ర జెండెర్ర జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో,
ఎర్ర జెండెర్ర జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో.
అన్నాలన్నాలె నీయలో ఇది ఎన్నెల కోనాలె నీయలో,
అన్నలు అన్నాలె నీయలో ఇది ఎన్నెల కోనాలె నీయలో.
ఎన్నెల కోనాలె నీయలో ఇది ఎలుగుల రవ్వాలె నీయలో,
ఎన్నెల కోలాలె నీయలో ఇది ఎలుగుల రవ్వాలె నీయలో.
అన్నాలన్నాలె నీయలో ఇది
తూర్పు దిక్కున ఎనీయలో మన సూర్యుడు పొడిసిండె నీయలో, తూర్పు దిక్కున ఎనీయలో మన సూర్యుడు పొడిసిండె నీయలో,
పడమట దిక్కున ఎనీయలో మన సూర్యుడు గోకిండె నీయలో.
ప్రజల మధ్యానే నీయలో మన అన్నలు వరిగారె నీయలు, ప్రజల మధ్యానే నీయలో మన అన్నలు వరిగారె నీయలో. ఎర్ర జెండెర్ర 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 జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో. బాబా బాబా అన్నా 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 ఎక్కడున్నావన్నా ఇన్ని రోజులు నువ్వు? బాబా బాబా బాబా, ఇంత మారుమూల పల్లెల్లో వ్యవసాయం చేసుకుంటూ ఇంత నీ గంతు గానం అసలు భగవంతుడా నారాయణ. కలిమిలేమిలు కష్ట సుఖాలు పల్లెటూళ్ళలోనే ఉన్నాయనా. కృష్ణానది, నాగార్జున సాగర్, పల్లెటూళ్ళ కష్టం కష్టజీవి మా అన్న చెన్నన్న కమ్మనైన పాటలు పాడుతుండు.
వస్తుందో వస్తుందో ఈ నంది కొండ నాగార్జున సాగరం వస్తుందో, కాకులు దూరని కారడవి దాటి చీమలు దూరని చిత్తడవి దాటి వస్తుందో వస్తుందో నందికొండ నాగార్జున సాగరం వస్తుందో.
నందికొండ నాగార్జున సాగర్.
మన ఇళ్ళనే ఉన్నాయి కదా.
బాబా, ఈ కృష్ణానది ఎప్పుడు వెలిసింది? ఇక్కడికి ఎప్పుడు నీళ్ళు వచ్చినాయి అన్న? ఇది
అప్పుడు 1950లో.
50లో ఈ డ్యామ్ కట్టినప్పుడు నువ్వు ఉన్నావా?
అవునవును.
నాగార్జున సాగర్ డ్యామ్ కట్టినప్పుడు పని పోయినావా? అల్లా పోలేదా?
పోలే పోలే,
మీ అమ్మ నాన్న పోయిరా?
ఎవరు పోలే.
అంతేనా? ఈ సాగర్ డ్యాము మునిగిపోయినాక ఇళ్ళ గ్రామాలు చాలా మునిగిపోయినాయంట, నిజమేనా?
26 గ్రామాలు మునిగిపోయి
26 గ్రామ పంచాయతీలు ఇల్లు కిష్టలు పోయినాయి.
పోయినాయి,
బాబా బాబా, మళ్ళీ వాళ్ళంతా ఎటు పోయిరే? చాలా చెదరైపోయిరా?
అందరు పోయారు. పడి గజ్జల మీద మా ఊరాలెల్లమ్మ, పడి గజ్జల మీద మా ఊరాలెల్లమ్మ, పండేయున్నది నాగాశేష, అదే పంచావన్నెల నాగాశేష.
ఇక జల మీద మా ఊరాలెల్లమ్మ అది
చేకోని గౌతోడు చెట్టు కొట్టిన నాడే, చేకోని గౌతోడు చెట్టు కొట్టిన నాడే, చెట్టునున్నది నాగాశేష, అది మానునున్నది నాగాశేష.
చెట్టు కొట్టిన నాడే
గోపాల కృష్ణయ్య గోగోల గాయంగా, గోపాల కృష్ణయ్య గోగోల గాయంగా, గొడుగు బట్టిన నాగాశేష, అది పంచావన్నెల నాగాశేష.
గోపాలకృష్ణయ్య గోవుల గాయంగా వన్నెల నాగా శేషా.
సిద్ధాయి కంచు లోభం త్రాగరా, త్రాగుబోతులు పారిపోయ్యను త్రాగరా, మద్యంబు లేకను త్రాగరా, సిద్ధ త్రాగరా, ఈ కంచు లోభం త్రాగరా. జయము జయము సిద్ధానికో చెప్పేదాను కాల జ్ఞానము, చెప్పినంతల మనసు నుంచారా ఓరోరి సిద్ధయ్యా, చెప్పినంతల మనసు నుంచారా. పుట్ట మీద చెట్టు బుట్టే భూములెల్లా తీగవారే, కాశీలోన కాయాగాసే పర్వతాన పండే పండేరా ఓరోరి సిద్ధయ్యా, ఆ పండు తెలిపే జ్ఞానులెవరయ్యా.
శ్రీదేవరి జల మల్లికార్జునుని సేవింతము రండి, స్వామిని పూజింతము రండి.
అర్జునా సేవింతమురండి, విని సేవింతమురండి.
శ్రీదేవరి జల మల్లికార్జునుని సేవింతము రండి, స్వామిని పూజింతము రండి.
దేవరిశల మల్లికార్జుని సేవింతమురండి, విని పూజించమురండి.
ఊట్ల పెళ్లిలో పెద్ద గట్టున వెలిసినాడు అండి, స్వామిని పూజింతము రండి.
విని వెలిసింతమురండి. తల్లి నీలాగు తత్తార పడనేలా, తల్లి నీలాగు తత్తార పడనేల, కన్న తల్లి వటంచు నీవిక కనికరంబులు లేకపాయను పాపమా, నాపై నీకిగ కోపమా.
తల్లి వినీవాలు తత్తారా పడా నేల.
ఇనవమ్మ జననే నా మాటలు ఇనుమాది బూనే. తల్లి నీలాగు తత్తారా పడనేల, కన్న తల్లి వటంచు నీవిక కనికరంబులు లేకపాయను పాపమా, నాపై నీకిగ కోపమా.
చూసిరు కదా, పట్నం గోడల్లో కాదు పల్లెటూర్లలో ఉంది కళ. కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం. పల్లెటూర్లలో ఇసుమంటి చెన్నన్న అనే కళాకారులు చాలా మంది ఉన్నారు. పురాతనమైనటువంటి పాటలు ఆటలు చాలా ఉన్నాయి. వాటిని వెలికి తీయాలన్న ప్రయత్నమే మాది. మరొక కళాకారునితో మనం కలుసుకునే ప్రయత్నం చేద్దాం.